స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆదర్శ బాటలో నడుస్తూ పార్టీ స్థాపించిన 9 నెలలకే రాష్ట్రంలో అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి నందమూరి హరికృష్ణ అని నందమూరి సుహాసిని అన్నారు. నందమూరి హరికృష్ణ 7వ వర్ధంతి సందర్భంగా బంజారాహిల్స్లోని ఎన్టీఆర్ భవన్లో హరికృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కష్టకాలంలో అండగా ఉంటూ వారి గుండెల్లో చెరిగిపోని ముద్ర వేసుకున్న వ్యక్తి హరికృష్ణ అని అన్నారు. ఆయన మరణం ప్రతి ఒక్కరికి తీరని లోటని అన్నారు.
వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పిస్తూ కోసం వచ్చాము. ఆయన రథసారథిగా వాళ్ళ నాన్నగారికి ఎనలేని సేవ చేశారు. ఆయన కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీని అధికారంలో వచ్చే వరకు ఆయన పార్టీకి ఎప్పుడూ అండగా నిలిచారు. ఆయన కార్యకర్తలకు కానీ ఎప్పుడు అండగా కష్టకాలంలో ఎప్పుడూ ఉండేవారు. సో ఆయనకి నివాళులు అర్పిస్తూ అందరము ఇవాళ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జై తెలుగుదేశం.
ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను మాత్రం మనం నెమరేసుకోవాల్సింది. అయితే నందమూరి తారక రామారావు గారు ఒకనాడు మద్రాసీలనే మనకు తెలుగు వాళ్ళు ఉన్నారు అనేది పార్టీ పెట్టి మరి 9 నెలలనే మరి అధికారానికి అంటే చదువుకున్న వాళ్ళకు, లాయర్లకు, ఇంజనీర్లకు, డాక్టర్లకు టికెట్లు ఇచ్చి గెలిపించి ముఖ్యమంత్రిగా పల్లెకు ఏం అవసరం ఉన్నది, ఏ కులాల వారిగా ఏం కావాలి అంటే ఆయన ఎన్టీఆర్ కురుక్షేత్రములో శ్రీకృష్ణుడుగాన అర్జునునికి సహకరించినట్లుగా మేమందరం ఎమ్మెల్యేలు కాగలిగేటువంటి ఆ ప్రోగ్రాంకు ఆయన రథసారథిగా పనిచేసి రాత్రి పగళ్ళు ఆ బండిని నడిపి మనందరికి కూడా ఎన్టీఆర్ ఆలోచన సరళి ద్వారా వచ్చే ఫలితాలను మనల్ని అందజేసే దాంట్లో ఆయన ప్రథముడు. కాబట్టి హరికృష్ణ గారి ఆలోచన, ఎన్టీఆర్ ఆశయాలను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర, తెలంగాణలో రెండు రాష్ట్రాలే కాకుండా భవిష్యత్తులో భగవంతుడు ఆశీర్వదిస్తే పొరుగు రాష్ట్రాల్లో కూడా పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కూడా 578 మంది అడా కమిటీ మెంబర్లు చంద్రబాబు నాయుడు గారు వేయడం జరిగింది. అదేవిధంగా మరి 17 మంది పార్లమెంట్ కన్వీనర్లు, సుమారు 1,80,000 సభ్యత్వం జరిగింది. గ్రామ కమిటీలు అవన్నీ కూడా వేయడం పెద్ద ఆయనకు జాతీయ అధ్యక్షుల వారికి పంపడం జరిగింది. త్వరలో అనుమతి వచ్చిన తర్వాత గ్రామ కమిటీలు, మండల కమిటీలు, పార్లమెంట్ కమిటీల ఇవన్నీ నిర్మాణం జరిగిన తర్వాత స్టేట్ కమిటీ వేస్తాడు. అప్పుడు మళ్ళీ మొదటి నుంచి న్యూ రిక్రూట్మెంట్ యువకులనందరినీ కూడా ప్రోత్సహించి రేపు రాబోయే ఎన్నికలలో తప్పకుండా శాసనసభలో, లోక్సభలో మరి మహిళలు, యువకులందరినీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గెలిపించాలకు పంపే ప్రయత్నంలో మేమందరం కృషి చేస్తున్నాం. నమస్కారం.
ఇప్పుడు స్థానికులు ఎలక్షన్లు వస్తున్నాయి కదండి, టీడీపీ పార్టీ
స్థానిక వస్తున్నాయి. ఇప్పుడు మనం ఎక్కువ శాతం ఏంటంటే 15 మంది ఎమ్మెల్యేలు 14లో, 18లో 2 ఎమ్మెల్యేలు అధికార పార్టీ లాగేసింది. అయితే ఉన్న క్యాడర్నంతా వాళ్ళ అవసరాల నిమిత్తం పార్టీకి బుద్ధి చెప్పి వెళ్ళిపోయింది. అందుకు ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్త వాళ్ళని తయారు చేసుకోవాలి, నిర్మాణం పర్ఫెక్ట్ చేసిన తర్వాత పోటీ చేయాలి. ఇప్పుడే స్థానికంగా చేయాలంటే మా బలం కూడా మేము చూసుకోవాలి. అప్పుడు తప్పకుండా జాతీయ అధ్యక్షుల వారు అనుమతిస్తే జూబ్లీహిల్స్ కానీ ఇది కానీ. ఇప్పుడు మాత్రం నిర్మాణంలోనే మేము బిజీ ఉన్నాం, పార్టీ నిర్మాణం దాన్ని పర్ఫెక్ట్ చేసినాక భవిష్యత్తులో ఏమన్నా చేయొచ్చు.
ఒకవేళ పోటీ చేస్తే సింగిల్గా పోటీ చేస్తే పొత్తుతో పోటీ చేస్తారు.
ఇప్పుడు AndhraPradesh లో అన్నదమ్ముల్లాగా ముగ్గురం కలిసి ఉన్నాము, జనసేన, బీజేపీ, తెలుగుదేశం.